Hello friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో ప్రజల్లో ఉద్యోగాలపై ఆధారపడి ఉండాలన్న భావన తగ్గిపోతోంది. ఇన్నాళ్ళు వేరొకరి పర్యవేక్షణలో పనిచేయాలనే దృష్టికోణం మారుతూ తమకు తాము బాస్గా ఉండాలనే ఉద్దేశంతో ఎంతోమంది సొంత వ్యాపారాల వైపు అడుగులు వేస్తూ ఉన్నారు. చిన్న స్థాయిలోనైనా స్వయంగా ఆదాయ మార్గం ఏర్పరచుకోవాలని యువతలో ఆసక్తి పెరిగింది. దీనివల్ల ఎన్నో రకాల వ్యాపార అవకాశాల కోసం అన్వేషణ సాగుతోంది. అలాంటి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఇచ్చే వ్యాపారాల్లో స్టేషనరీ వ్యాపారం ఒక ఉత్తమమైన ఎంపికగా నిలుస్తోంది. ఈ రోజుల్లో స్కూళ్ళు, కాలేజీలు దేశవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్నాయి. చిన్న పట్టణాలకే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రైవేట్ విద్యా సంస్థలు ఉవ్వెత్తున పెరుగుతున్నాయి. ఇది స్టేషనరీ వ్యాపారం చేసేవారికి ఓ గొప్ప అవకాశంగా మారింది. ఎందుకంటే విద్యా సంస్థల చుట్టూ ఉన్న స్టేషనరీ షాపులకు ఎప్పుడూ గిరాకీ ఉండే అవకాశం ఉంటుంది. నోట్బుక్స్, పెన్నులు, పెన్సిళ్ళు ఇటువంటి వస్తువులకు డిమాండ్ ఉంటుంది. విద్యార్థులకు అవసరమైన పలు ఉపకరణాలు ఇవి కావడం వల్ల అమ్మకాల్లో తగ్గుదల ఉండదు. అంతేకాకుండా లామినేషన్, ఐడి కార్డులు వంటి సేవలను అందించడం ద్వారా అదనపు ఆదాయాన్ని పొందొచ్చు. స్టేషనరీ వ్యాపారానికి సరైన ప్రదేశం ఎంచుకోవడం చాలా ముఖ్యమైనది. విద్యా సంస్థలకు దగ్గరలో షాప్ ప్రారంభిస్తే గిరాకీ నెమ్మదిగా పెరుగుతుంది. కేవలం పెన్నులు, నోట్బుక్స్తో పరిమితం కాకుండా T shirts, caps, hand bands ఇటువంటి స్టూడెంట్స్కు ఆహ్లాదంగా ఉండే ప్రొడక్ట్లు విక్రయించవచ్చు. ఈ విధంగా విద్యా సంస్థలతో సంబంధాలు ఏర్పరచుకుని బల్క్ ఆర్డర్లు పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా పీవీసీ కార్డుల ప్రింటింగ్ వంటి సేవలు అధిక లాభాలు తెచ్చిపెడతాయి. ఈ వ్యాపారం ప్రారంభించాలనుకునేవారు షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కింద తమ దుకాణాన్ని నమోదు చేసుకోవాలి. స్టేషనరీ షాపు ప్రారంభించేందుకు 50,000 నుంచి 60,000 రూపాయల వరకు ప్రారంభ పెట్టుబడి అవసరమవుతుంది. ఇటీవలి కాలంలో కలిగిన అవగాహనతో అనేక మంది తమకు ఉన్న నైపుణ్యాలు, క్రియేటివిటీ ఆధారంగా స్వయం ఉపాధికి ప్రాధాన్యత ఇస్తున్నారు. వ్యాపారాలు అనేవి వ్యక్తుల శక్తి సామర్థ్యాలపై ఆధారపడి ఉంటాయి. చిన్న స్థాయిలో మొదలయ్యే వ్యాపారాలు క్రమంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ వృద్ధి సాధించగలిగే అవకాశం ఉన్న ఈ వ్యాపారం ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి మార్గం సిద్ధమవుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.